మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ జనసేన వీడియోస్. జై జనసేన. పెద్ద లోపల రండి, కూర్చోండి. పెద్ద నీళ్ళు తీసుకొని వస్తా, తాగుదరు.
ఆ,
పెద్ద నీళ్ళు తీసుకొని తాగండి.
చల్లగా ఉంది.
చల్లగా
ఆ, ప్రాణం లేచి వచ్చిందయ్యా.
బాగా ఎండలు ఉన్నట్టున్నాయి, బాగా ఎండలు చాలా బాగున్నాయి అసలు, ఉడికిపోతున్నారు అందరూ.
అవును,
పెద్దయ్య ఎలా ఉన్నారు అంతా?
అంతా బాగున్నారయ్యా.
మరి మనోహర్ రాధా ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నారు.
మరి ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఏదో డిగ్రీలు అంటగా అవేవో చదువుతున్నారు.
ఓకే. ఏం పెద్ద ఏం పని మీద వచ్చారు
ఆ, మీ నాయన ఉంటే అప్పు అడుగుదామని వచ్చానయ్యా.
ఇప్పుడు? అంత అర్జెంట్ ఏముంది పెద్దయ్య?
క్రితంసారి చేసిన అప్పులతో ఆ ఎరువులు కొని ఆ పంట పండించేసరికి తల ప్రాణం దాక్కొచ్చిందయ్యా. ఏదో దేవుడి దయ వల్ల కొంత పంట చేతికొచ్చింది, ఆ అప్పులు తీర్చగలిగాం. ఇప్పుడేమో పిల్లలు ఏవో పెద్ద పెద్ద చదువులంట, ఆ చదువులకేవో డబ్బులు పంపించమని ఒకటే గోల. అందుకే మీ నాయన్ని అడిగి ఏదైనా అప్పిస్తాడేమో అని వచ్చానయ్యా.
ఏం పెద్దయ్య పిల్లల చదువు కోసము అప్పుల మీద అప్పులు చేస్తున్నారు? విద్య డబ్బుల ద్వారా మధ్యలో ఆగిపోకూడదనే ఉద్దేశంతో భావితరాల భవిష్యత్తు కోసం జనసేన నాయకుడు Pawan Kalyan గారు ఈ పథకాలను తీసుకొచ్చారు.
ఉమ్.
ఒకటో తరగతి నుండి పీజీ వరకు ఉచిత విద్య, విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యము, అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఫీజు చెల్లించే విధానము, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆర్ట్స్ మరియు సైన్స్, వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలు, విద్యార్థులకు డొక్కా సీతమ్మ గారి ఉచిత క్యాంటీన్లు, జూనియర్ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లు, సంవత్సరానికి లక్ష ఉద్యోగ కల్పన. ఇది మన Janasena Party నాయకులు తీసుకొస్తున్న పథకాలు. పెద్దయ్య, నేను చెప్పేది ఏమిటంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం Janasena Party గుర్తు గాజు గ్లాస్ గుర్తుకు మీ ఓటేసి జనసేనను గెలిపిద్దాం. జై హింద్, జై జై జనసేన.
జై జనసేన.